ఎప్పుడైనా కోపమొచ్చిందా? నేనొద్దు ఈ క్యారెక్టర్ చేయను అని ఎప్పుడైనా అనిపించిందా?
అస్సలు లేదు. లేదు, లేదు, లేదు. చాలా ఇష్టపడి చేస్తున్నాను నేను ఈ క్యారెక్టర్ అంటే.
ఓకే. అంటే సరదా కూడా అంటే ఏమైనా ఒక పెద్ద పెద్ద డైలాగులున్నప్పుడు సో, ఈ డైలాగ్ మీరు ఎట్లా చెప్పాలన్నప్పుడు అబ్బా!
హా!
ఇంత పెద్ద డైలాగ్ ఎట్లా అట్లా అని అనిపిస్తుంది.
యాక్చువల్లీ దానికి మా టీమ్స్‌కి నే నా టీమ్‌కి చాలా thanks చెప్పాలి. Even I am not Telugu. So, Kannada language కాబట్టి నాకు తెలుగు అంత టక్కని రాదు.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్‌లో అంతా చాలా కష్టం అయ్యేది.
హ్మ్.
సో, వాళ్ళు అంత పేషెన్స్ నుంచి చెప్పిచ్చేవాళ్ళు.
హ్మ్.
సో, వాళ్ళ నుంచి ఇప్పుడు నేను ఈజీగా తెలుగు మాట్లాడుతున్నాను.
ఓకే. కన్నడలో నచ్చిన ఒక డైలాగ్ చెప్పండి. ಕನ್ನಡದಲ್ಲಿ ಒಂದು డైలాగ్ ಹೇಳಿ.
ಕನ್ನಡದಲ್ಲಿ ಒಂದು ಡೈಲಾಗ್ ನೀವು ಸಡನ್ನಾಗಿ ಹೇಳಿದ್ರೆ ನಾನು ಹೇಗೆ ಹೇಳಲಿ? ಸೊ ಓಕೆ, ನಾನು ಲಾಸ್ಟಲ್ಲಿ ಹೇಳೋದಕ್ಕೆ ಟ್ರೈ ಮಾಡ್ತೀನಿ, ನೆನಪಾಗುತ್ತೆ.
ఓకే. అంటే, అంటే చాలా మంది క్యూట్ క్యూట్‌గా మీరు చెప్తున్న డైలాగ్‌లు వినాలని చూస్తున్నారు. ఏదైనా ఒక సినిమా డైలాగ్ అట్లా ఏదన్నా.
ఆ!
<chuckles> <chuckles>
ఆహ్, ఇప్పుడు మీరు టక్కని అడిగారు కదా! నాకు గుర్తు రావట్లేదు. నేను చెప్తాను ఎండింగ్‌లో ఖచ్చితంగా.
ఓకే. ఓకే. అంటే ఇంకా <smacks lips> అంటే సినిమాలు చేద్దామని ఏమన్నా ఉందా? లేకపోతే ఇట్లా సీరియల్‌లోనే ఉండాలని?
ఆ! ఉంది. కానీ మంచి ఆఫర్స్ ఏదైనా వస్తే ఖచ్చితంగా నేను చేస్తాను. క్యారెక్టర్ మంచిగా ఉండాలి. ఆడియన్స్‌కి రీచ్ అవ్వాలి. ఈ క్యారెక్టర్ లాగా ఇంకా మంచిది వస్తే నేను ఖచ్చితంగా చేస్తాను.
హ్మ్. ఓ
అది పాజిటివ్ కానీ, నెగెటివ్ కానీ నేను యాక్సెప్ట్ చేస్తాను.
ఓకే. ఓకే. అంటే మీరు స్టోరీ సెలక్షన్ ఒక ఏమన్నా క్యారెక్టర్ వచ్చినప్పుడు ఏం చూసి సెలెక్ట్ చేసుకుంటారు మీరు?
ఆహ్, ఆ స్టోరీలో ఉండే ఒక థీమ్,
హ్మ్. ఓకే.
ఆడియన్స్‌కి ఇది రీచ్ అవుతుందా? వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? సో, ఎలా యాక్సెప్ట్ చేస్తారు? దాని నుంచి నాకీ పాజిటివ్ కానీ, నెగెటివ్ కానీ ఎలా నాకు ఎఫెక్ట్ అవుతది?
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా.
అంటే, <smacks lips> అంటే అది అందరిని అడిగేది సినిమా అంటే అందరికి ఇష్టం ఈ ఫీల్డ్ అంటే. బట్ మీకు ఎట్లా ఇంట్రెస్ట్ వచ్చింది? ఏదో ఒకటి ఏదో ఒక సిట్యుయేషన్ అనిపిస్తుంటది కదా! నేను ఇలా సినిమాల్లోకి వెళ్ళాలి, మోడల్ అవ్వాలి అనిపిస్తుంటది.
హ్మ్.
అట్లా మీకొచ్చిన ఆ ఇన్సిడెంట్ ఏంటిది?
అంటే నేను చిన్నప్పటి నుంచి నాకు ఆహ్, మైండ్ మెచ్యూరిటీ వచ్చినప్పటి నుంచి సుదీప్ సార్ అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళ మూవీస్ చూస్తూనే నేను పెరిగింది.
హ్మ్. హ్మ్.
అదయ్యాక రియాలిటీ షోస్ వచ్చేది కన్నడలో.
హ్మ్.
సో, అదంతా చూసి నాకే ఆ ఇంట్రెస్ట్ వచ్చింది. నేను పార్టిసిపేట్ చేస్తే బావుంటుంది కదా! అని చెప్పేసి. సో, అలా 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 ఇంట్రెస్ట్ వచ్చింది. సో, ఆడిషన్స్ ఇచ్చాను. అలా సెలెక్ట్ అయ్యి ఈరోజు <chuckles> తెలుగు.
ఓకే. రెండిట్లికి సిమిలారిటీ ఏమనిపిస్తుంది మీకు? అంటే ఎక్కడైనా యాక్టింగ్ అదే. సో, అక్కడ కూడా అదే, ఇక్కడ అదే. సో, అక్కడ మిమ్మల్ని ఓన్ చేసుకున్నారు. అక్కడ ఓన్ కాబట్టి ఇక్కడ కూడా ఓన్ చేసుకుంటున్నారు.
హ్మ్.
రెండిట్లి గురించి సిమిలారిటీస్ ఏంటి ఏం చెప్తారు?
సిమిలారిటీస్ అంటే లాంగ్వేజ్ సిమిలారిటీ. అక్కడ కన్నడ, ఇక్కడ తెలుగు.
అంతే. అంతే. ఎక్కడైనా వర్క్ అదే.
అంతే.
ఓకే. ఒక డైలాగ్ ఏమన్నా కన్నడలో ಒಂದು డైలాగ్ చెప్తారా?
ಕನ್ನಡದಲ್ಲಾ? ಓಕೆ. ಇದು ನನ್ನ ಕನ್ನಡ ಆಡಿಯನ್ಸ್‌ಗೆ ಅಂಡ್ ತೆಲುಗು ಆಡಿಯನ್ಸ್‌ಗೆ. ನಾವು ನಿಮ್ಮೋರು, ನೀವು ನಮ್ಮೋರು. <laughs> ಕರೆಕ್ಟಾಗಿ ಸೂಟ್ ಆಗುತ್ತೆ ಇದು.
సూపర్. సూపర్.
<laughs>
సూపర్. అంటే నేను మీ వాళ్ళే, మీరు నా వాళ్ళు అని చెప్తున్నారు.
అంతే.
<chuckles> అంతే కదా! ఓకే. అంటే మీ డ్రీమ్ రోల్ ఏం?
నాకు డ్రీమ్ రోల్ అంటే యాక్చువల్లీ ఇప్పటికి హ్మ్.
అంటే ఒక ఛాలెంజింగ్‌గా నీకు అది చేయాలి ఎప్పటికైనా అని.
ఆహ్, నాకు సుదీప్ సార్‌తో ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ వాళ్ళతో అని కాదు. ఒక స్ట్రాంగ్ ఎలా రావాలి అంటే నేను ఆ క్యారెక్టర్ నాకే ఉంది అని అనిపియాలి నాకు.
హ్మ్. ఓకే.
సో, అలాంటి క్యారెక్టర్ వస్తే నేను ఖచ్చి ఆహ్, ఆ స్ట్రాంగ్‌నెస్ ఉండాలి ఆ క్యారెక్టర్‌లో.
అంటే ఏ రోల్ అయినా చేస్తారు. సిస్టర్ రోల్ అయినా చేస్తారా?
సిస్టర్ రోల్ అంటే కూడా ఆహ్, యాహ్! How to tell స్ట్రాంగ్‌గా ఉండాలి.
ఓకే.
సో, ఆ క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్‌గా టక్కన ఆడియన్స్‌కి రీచ్ అవుతుంది అంటే ఖచ్చితంగా నేను చేస్తాను.
ఓకే. అంటే మీకెట్లా అంటే ఇష్టం ఏంటని అంటే చాలామంది అనుకుంటుంటారు కదా!
హ్మ్. అవును.
సో, ఎట్లా అంటే ఇష్టం మీకు?
అర్థం కాలే.
మీకు నార్మల్‌గా సో, ఇలా ఉంటే మీకిష్టం అని ఉంటుంది కదా!
హ్మ్.
మీకు డ్రీమ్ బాయ్ కాబోయే <chuckles> మీ గురించి.
<laughs> ఓహ్! డ్రీమ్ బాయ్ గురించి అడుగుతున్నారా?
<laughs>
<laughs> అది చాలా
అంటే మిమ్మల్ని స్క్రీన్ మీద చూస్తున్నారు కాబట్టి చాలా మందికి మీరు నచ్చుతారు. సో, మీకు అట్లా ఉంటే నచ్చుతారని మీకేముంది మీకు?
<chuckles> చాలా పాజిటివ్‌గా ఉండాలి. అండ్ నా ఒక కెరియర్‌కి చానా సపోర్ట్ చేయాలి.
ఓకే.
ఆహ్, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తేను నేనున్నాను అని చెప్పాలి.
Okay. Super.
So, beard ఉండాలి. <laughs>
Okay. Okay. So, ఇప్పుడు చిన్న క్వెషన్ ఏంటంటే, అంటే మీకు ఇది ఇబ్బంది కాదనుకుంటాను.
హ్మ్.
మీకు సీరియల్ ఆఫర్, సినిమా ఆఫర్ రెండు వస్తే ఏది సెలెక్ట్ చేసుకుంటారు మీరు?
Of course movie.
Movie.
హ్మ్.
అంటే ఇంకోటి
ఎందుకంటే ఇప్పుడు సీరియల్స్ ఆల్రెడీ నేను స్టార్ట్ చేశాను. సో, సినిమా ఇంకా నేను స్టార్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
సో, సినిమా నెక్స్ట్ స్టెప్ అది. నేను స్టార్ట్ చేస్తాను. అది రెండిట్లో ఏదో ఆప్షన్ వచ్చినా I will go for that movie.
Okay. Okay. Ok okay. Okay. Okay అండి. Once again nice to talk to you.
<chuckles> Me
Yeah! Okay. Yeah! ఇది మన శిఖర అశ్విని గారితో special chit chat. Yeah! This is Venky signing off.
Bye.